జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేటటువంటి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి ఈ జులై మాసమైనటువంటి ఏడవ నెలలో ఈ రాశి కలిగిన వారికి ఈ ఏడో మాసకాలమైనటువంటి ఆషాఢ మాసంలో ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకి వృశ్చిక రాశి యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ నెలలో ఈ రాశి కలిగిన యొక్క స్థితిగతులు, ఈ రాశి కలిగిన యొక్క పరిస్థితులు స్త్రీ పురుషుల మధ్య ఏ విధమైనటువంటి ప్రత్యన్నమైనటువంటి ఫలితాలను చూపిస్తాయి, ఈ నెలకాలంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఏ ఏ అంశాల పట్ల సమస్యలు పడటానికి, సమస్యలు పడకుండా ఉండటానికి, వ్యక్తిగత పర్సనల్ విషయాల్లో కూడా ఏ విధమైనటువంటి ప్రమాదాలు జరుగుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారు మనం వృశ్చిక రాశి కలిగిన వారిగా పరిగణనలో తీసుకుంటాము. ఈ మాసంలో వీరికి ఆదాయము, ఖర్చు, మనశ్శాంతి, తర్వాత అవమానం ఇవన్నీ కూడా కొంత మనం పెద్దగా పరిశీలించాల్సిన పనేం లేదు. కానీ పరిశోధనలకు తీసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటంటే, వీరికి కుటుంబంలో బిడ్డల వలన, లేదంటే ఇంట్లో తల్లిదండ్రుల వలన, లేదంటే తోడబుట్టినటువంటి స్త్రీల వలన, లేదంటే తోడబుట్టినటువంటి అన్నదమ్ముల వలన, ముఖ్యంగా వీరి వలన ఏదైతే కొంతమంది చెబుతూ ఉంటారు మనకి శత్రువులు ఎక్కడో బయట ఉండరు, శత్రువులు మన ఇంట్లోనే మన కళ్ళ ముందే ఉంటూ మనతో పాటే పుట్టి మనతో పాటే శత్రువులుగా మారి మనకి మనమే శత్రువులుగా తయారయ్యి లేనిపోయినటువంటి సమస్యలకి కొని తెచ్చుకునే ప్రయత్నాలు జరుగుతాయి అన్నట్టుగా ఈ రాశి కలిగిన వారికి బయట విరోధము కన్నా కుటుంబంలోనే విరోధము, వారి యొక్క బంధువర్గంలోనూ రక్త సంబంధంలోనూ కొన్ని వ్యతిరేకతమైనటువంటి విరోధాలు, విరోధంతో కూడినటువంటి కొన్ని కార్యాచరణలు, తన వాళ్ళు నా వాళ్ళు అనుకొని నమ్మి నష్టపోయి వారి వలన చాలా వరకు దుఃఖంతో కూడినటువంటి సంఘటనలు, బాధ కలిగినవి ఏవైతే ఉంటాయో అవి జరిగితే పోయిన మాసం ఆరో నెల కాలమైనా జరగాలి, లేదంటే ఈ మాసంలో ఏడో నెల ఆషాఢ మాసంలో జరిగేటటువంటి ప్రమాదాలు చాలా అధికంగా ఉన్నాయి. దాని వలన వీరు ఏంటంటే ఇంతవరకు ఎవరు నా వారు నమ్మి చేసిన సహాయాలు ఉంటాయో అవి వీరి జీవితానికి చాలా దుఃఖంతో కూడిన బాధాకరమైనటువంటి సంఘటనలు కలిగించేవి. అలాగే మంచితనానికి పోయిన ప్రతిదీ కూడా వీరికి ఈరోజు చెడుతనంగా మారటము, తర్వాత నమ్మిన వారే వీరికి ఎన్నుపోటు పడవడంతో పాటు గొంతు కోసేటటువంటి ప్రయత్నాలు కూడా జరగటము, నమ్మి ఇచ్చిన డబ్బు చేతికి రాకపోవటము, తర్వాత వారి కోసం ఏదైతే వారు జీవితాన్ని పణంగా పెట్టిన సహాయ సహకారాలు కూడా ఈరోజు వీరికి శత్రుత్వంగా మారేటటువంటి ప్రయత్నాలు అధికంగా ఏర్పడి వీరిని అన్ని విధాలుగా నష్టం చేయటానికి, నష్టపోవటానికి, మానసికంగా దుఃఖంతో మిగిలి బాధపడి వారి యొక్క దుఃఖాన్ని వారి ఆత్మలో అంతరంగంలోనూ బాధపడుతూ దుఃఖించగలిగేటటువంటి సంఘటనలు కుటుంబీకుల వల్ల ఈ రాశి కలిగిన వారికి జరిగేటటువంటి ప్రయత్నాలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే మనకు కొన్ని సందర్భాల్లో మనవారు అనుకోని వారు మనకు బలహీనత అవుతారో, బలం అవుతారో వాళ్ళే ఒక్కొక్కసారి సమస్యలను సృష్టించడానికి, మనం అంతం అవటానికి, అంతమయ్యేటటువంటి విధంగా కొన్ని ఎదురు ప్రయత్నాలు చేయటానికి కూడా ఒక్కొక్కసారి వాళ్ళే కారణమవుతూ ఉంటారు. కాబట్టి అలాగా వీరికి తన వాళ్ళు అనుకున్నటువంటి వారే వీరికి పతనానికి కారణమయ్యేటటువంటి ప్రభావాలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి మాత్రం జరిగేటటువంటి ప్రమాదం పురుషులలో చాలా అధిక శాతం ఉంటుంది, స్త్రీలలో కూడా ఉంటుంది, కానీ పురుషులకి ఇది ఎక్కువగా వర్తిస్తుంది. అదే మాదిరిగా కొంత ఆర్థిక పరమైనటువంటి పరిస్థితుల్లో గతంలో పోగొట్టుకున్నటువంటి కొంత డబ్బు కానీ, చేసిన కొన్ని రుణాలు కానీ, కొంత అన్ఎక్స్పెక్టెడ్గా చేతి నుంచి చేజారిపోయినటువంటి డబ్బుని తిరిగి మళ్ళా ఆ గండిని పూడ్చుకోవడానికి, అక్కడ జరిగినటువంటి నష్టాన్ని తిరిగి మళ్ళా ప్రతిఫలాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఈ సమయకాలం మాత్రం మంచి మంచి అవకాశాలు చేతికి అందటము, మంచి మంచి పరిస్థితులు వీరి చేతికి రావటము, తర్వాత వారు పడుతున్న బాధ ఏదైతే ఉందో ఆ బాధ నుంచి బయటపడటానికి కూడా ఈ సమయకాలం వీరికి చక్కగా అనుకూలంగా మారటానికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందని కూడా చెప్పవచ్చు. ఆర్థిక పరంగా మాత్రము గత రెండు నెలల మీద నుంచి మూడు నెలల మీద నుంచి సరిగా లేని పరిస్థితులు ఈ జూలై మాసమైనటువంటి ఏడో నెల ఆగస్టులో సారీ ఈ జూలై మాసం ఏడో నెల ఆషాఢంలో తప్పకుండా మీకు ఈ సమస్యల నుంచి పూర్తిగా బయటపడి డబ్బు పరంగా మీరు ఇప్పుడు నుంచే కాస్త కుదురు చేసుకొని ధనాన్ని ఏర్పరచుకొని డబ్బును కూడబెట్టుకొని మీ మీ సమస్యల నుంచి బయటపడటానికి కావాల్సినటువంటి ఆర్థిక స్థితిగతులను ఇబ్బందులను మాత్రం కుదురుపరుచుకోవడానికి నూటికి నూరు పర్సెంట్ మీకు చాలా బాగుంది. వ్యక్తిగతంగా మనుషులు మీకు నష్టం చేసినా దైవం మాత్రము అప్పు సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి కొంతమంది మిమ్మల్ని చూసి పదే పదే నవ్వుకోకూడదని ఒక విషయంలో మీకు నష్టం కలిగినా ఇంకొక విషయంలో మీకు లాభం చేయటానికి పరిస్థితులు, మీ జాతకము, మీ రాశి కలిగినటువంటి స్థితి యొక్క ప్రయత్నం, అంటే నరుడు నష్టం చేసినా దైవం మీకు నష్టపోకోకుండా సహాయం చేయగలిగినటువంటి ప్రయత్నము ఈ సమయకాలంలో ఉండటం వల్ల ఆర్థిక ఇబ్బందులు మీకు ఉండవు.
తర్వాత ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడే పరిస్థితులు, రుణ బాధల నుంచి బయటపడే పరిస్థితులు, కొంతవరకు ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా కొన్ని ప్రయత్నాలు పెద్దగా మనకు ఫలితం చూపించకపోయినా ఆ పొజిషన్ ఆ సమయాన్ని వరకు మాత్రము అన్ఎక్స్పెక్టెడ్గా లాభాలు రావటము, అన్ఎక్స్పెక్టెడ్గా కాస్త మంచి ప్రమోషన్లు విద్యకు సంబంధించినవి ముందుకు వెళ్ళటము, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు మాత్రము తప్పకుండా ఈ రాశి కలిగిన వారికి సమయంలో మాత్రం జరుగుతుందని చెప్పవచ్చు. ఇకపోతే ఈ రాశి కలిగిన వారికి కొద్దిగా శారీరక సంబంధించినటువంటి కొన్ని స్నేహాలు ఏవైతే ఉన్నాయో, అంటే స్త్రీలలో కానీ పురుషులలో కానీ కొంత వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి స్నేహాలని పూర్తిగా దూరం చేసుకోవటం జరుగుతుంది. తర్వాత వారికి కుటుంబ బాధ్యతలు, కుటుంబంలో కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని నిర్ణయాలు, కొన్ని బాధ్యతలు చేతికి ఎత్తుకోవాల్సిన పరిస్థితులు జరుగుతాయి. కొన్ని సందర్భాలలో ముఖ్యంగా వీరు ఇటువంటి ప్రయత్నాలు మనం చేయాలా అని ఊహలేనటువంటి విషయాల్లో కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఆ అంశాలని వారు భుజాల వైపు తీసుకోవటము, దానికి తగ్గట్టుగా వాళ్ళ ప్రవర్తన విధానము పద్ధతులు మార్చుకొని ఒక మంచి దారిలో నడిచేటటువంటి కొన్ని ప్రయాణాలకు సంబంధించిన దారులు ఈ సమయకాలంలో మీకు ఏర్పడుతున్నాయని చెప్పవచ్చు. అలాగే కొన్ని కోర్టు కేసులు కానీ, తర్వాత కొన్ని స్టేషన్కి సంబంధించిన కేసులు కానీ, పది మందిలో పంచాయతీకి సంబంధించినవి, కుటుంబంలో ఏదన్నా తగువులు గొడవలు, తర్వాత ఆస్తిపాస్తులకు సంబంధించినవి, పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తులకు సంబంధించినవి, ఈ తరహా సమస్యలు కూడా ఈ సమయకాలంలో కాస్త సొల్యూషన్ దొరుకుతుంది. ఆ సమస్యల నుంచి కూడా బయటపడటం జరుగుతుంది. ఇక కుటుంబంలో శుభప్రదమైన కార్యక్రమాలకు సంబంధించి కొన్ని నిర్ణయాలు అయితే మాత్రం తీసుకుంటారు. అంటే సమయం అనేది ఇది ఆషాఢ మాస కాలం కుదురు ఉండదు కాబట్టి నిర్ణయం తీసుకోవడానికి సుముహూర్తం ముహూర్తంతో సంబంధం లేదు, కార్యాచరణ చేయటానికి సుముహూర్తం కావాలి. కాబట్టి కొన్ని శుభప్రదమైన అంశాల కోసం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆ నిర్ణయాన్ని అమలులో పెట్టాలా మంచి చెడు అనేది ఆలోచన ఈ సమయకాలంలో మీకు ఏర్పడటం జరుగుతుంది. కుటుంబంలో కొన్ని ముఖ్యమైనటువంటి శుభప్రదమైన కార్యక్రమాలు, శుభప్రదమైనటువంటి అంశాలకు సంబంధించి కొన్ని శుభసూచకమైన శుభవార్తలు కూడా ఈ సమయకాలంలో మీరు వినటం జరుగుతుంది. అలాగే కొద్దిగా శత్రు ప్రభావం కూడా తగ్గటము, శత్రువులతో కూడా తగినంత జాగ్రత్తగా మిమ్మల్ని చూసి కాస్త భయపడేటటువంటి విధంగా నడవటము, అదే మాదిరిగా కుటుంబంలో కొన్ని శుభప్రదమైన అంశాలు అంటే ఏదైనా వస్తువు, వాహనాలు, బండ్లు, ఏదైనా స్థలాలు, భూములు భూములు కొనుగోలు చేసేవి, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి మారేవి, ఒక నుంచి ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి మారేవి, ఇవన్నీ కూడా కాస్త నిర్ణయాలు తీసుకుంటారు తప్ప కార్యక్రమాలను మాత్రం ఈ సమయంలో పూర్తి చేయటం మీకు అంత అనుకూలంగా ఉండదు. కాబట్టి ఒక మంచి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటే చాలా మంచిది. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు చాలా వరకు ఆరోగ్యంలో కూడా మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్యంలో కూడా చాలా మంచిగా మీరు ముందుకు రావటము, ఆరోగ్యపరంగా కూడా పర్వాలేదు, కాస్త బాగున్నామనే విధంగా మంచిగా ముందుకు వెళ్ళటం కూడా జరగటం జరుగుతుంది. కొద్దిగా మందులు వాడేటటువంటి ప్రమాదం తగ్గటం, ఆరోగ్యంలో కాస్త యాక్టివ్నెస్ పెరగటము, కాస్త మనిషి దృఢంగా ఉండేటటువంటి విధంగా కూడా ఆరోగ్య ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారతాయని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగిన వారికి మాత్రము కొంత వాహన ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పరుల వ్యక్తి స్త్రీల స్నేహాలలో ఆడవారు కానీ మగవారు కానీ స్త్రీలకు సంబంధించిన స్నేహాలలో, పురుషులకు సంబంధించిన స్నేహాలలో కాస్త దూరంగా ఉండాలి. గతంలో కొన్ని పరిస్థితుల వలన తెలిసి తెలియక చేసే తప్పులు ఇప్పుడు మీ ఎదురుపడి మిమ్మల్ని ఇబ్బందికి కలిగించే సంఘటనలు కూడా ఎదురవుతాయి. అటువంటి కార్యక్రమంలో కూడా కాస్త వీలైనంత దూరంగా ఉంటే మంచిది. ఖర్చులు మీ చేదాటిపోవటము, అనవసరమైన ఖర్చులు, రూపాయి అన్న కాడ పది రూపాయలు ఖర్చు అవటం, జరిగే ప్రతి రూపాయి కూడా అర్థం పర్థం లేని ఖర్చులు మాత్రం విచ్చలవిడిగా జరిగే ప్రమాదాలు మాత్రం ఎక్కువగా ఉంటాయి. తర్వాత బంధువులు, మిత్రులు ప్రయాణాలు, దేవుడు కార్యక్రమాలు, దైవారాధనకు సంబంధించిన కొన్ని నిర్ణయాలు, తర్వాత కొన్ని చుట్టుపక్కల యొక్క ప్రయాణాలలో కూడా కొన్ని శుభప్రదమైనటువంటి అంశాలు, ఇవన్నీ కూడా ఈ సమయకాలంలో మీకు అనుకూలంగానే ఉన్నప్పటికీ ఇరవై నాలుగో తారీఖు గురువారము అమావాస్య, అంటే పౌర్ణమి నుంచి గురువారం వరకు మాత్రము ప్రయాణాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ధనం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. దాన ధర్మాలు, దైవ కార్యక్రమముల మీద ఎక్కువగా ఆరాధన ఉండాలి. మీ కులదైవం యాత్రలు చేయాలి. ఏదైనా మీ ఇంట్లో మొక్కుబడి ఆగిపోయిన ఏమైనా ఉండుంటే వాటిని పూర్తి చేసుకునే ప్రయత్నం చేయండి, మంచిది. తర్వాత బ్రాహ్మణులకి కొన్ని మీరు ఈ నవధాన్యాలు ఏదైతే కొన్ని దైవ కార్యక్రమాలకు సంబంధించినట్టు దానాలు అటువంటి ఇవ్వగలిగితే తప్పకుండా మీకు శ్రేష్టకరంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగిన వారు ఈ ఇరవై నాలుగు నుంచి ఇరవై పదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యంగా ఎదుటివారిని నమ్మి మూర్ఖత్వంగా ముందుకు వెళ్ళటం కానీ, అనవసరమైనటువంటి వారి మీ అవసరం లేకుండా ఎదుటివారి అవసరాల కోసం ప్రయాణాలు చేయటం కానీ చేయటం అంతగా మీకు శ్రేష్టకరం కాదు. అలాగే చాలామంది వారి వ్యక్తిగత జీవితాలలో కొన్ని సమస్యలు పడుతూ ఆ సమస్యల్ని ఎలా బయటపడాలో తెలియక ఆ సమస్య నుంచి చాలా కాలంగా కొంతమంది భార్యాభర్తల్లో కావచ్చు, ఇష్టపడిన వారిలో కావచ్చు, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి రంగాల్లోనూ కొంతమంది కావాలని నమ్మిన వాళ్ళ చేతిలో మోసపోయిన వాళ్ళు కూడా ఇలా ఏ సమస్య వల్ల అయితే మీరు బాధపడుతూ ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియని వారు చాలామంది ఎంతోమంది కూడా మమ్మల్ని కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. అలాగే కొంతమంది అపాయింట్మెంట్ తీసుకొని కన్సిడర్ చేసి సమస్యకు తగు పరిష్కారం చేసుకుని కూడా ప్రశాంతంగా జీవిస్తూ ఉన్నారు. మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్య ఉండి దాన్ని ఎలా పరిష్కారం చేసుకోవాలో తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు తగు సలహాలు, సూచనలు పరిష్కారం చేయడం జరుగుతుంది. సంప్రదించాలనుకున్న వారు ముందుగా రెండు రోజులు ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. ప్రతిరోజు మేము ఎనిమిది నుంచి తొమ్మిది అపాయింట్మెంట్లు మాత్రమే పరిశీలన చేస్తూ ఉంటాము, ఎందుకంటే మాకు ఎక్కువ సమయం ఉండదు కాబట్టి. అలాగే ప్రతి నెలలో ఇలాంటి జాగ్రత్తలు, రాశి ఫలితాలకు సంబంధించినవి ఎన్నో మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎన్నో విషయాలను కూడా పూర్తిగా వివరంగా తెలియచేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.